Good evening everyone. ఈరోజు మేము ప్రాన్ మసాలా చేస్తున్నాను. ఆనియన్స్ ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టొమాటో యాడ్ చేసుకుని, ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని అవి దోరగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్రాన్స్ అనేవి కొంచెం ఆయిల్ వేసి వేరే మూకుట్లో ఒకసారి వేయించుకోవాలి. అంటే వాటర్ అంతా దిగిపోవాలి ప్రాన్స్లో. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆనియన్స్లో ఒకసారి కలిపేసుకుని ప్రాన్స్ అనేవి మనం యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కారం, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే ప్రాన్స్ అనేవి మగ్గిపోతాయి. మనం కొన్ని వాటర్ అనేవి యాడ్ చేస్తాం, ఎక్కువ అవసరం లేదు. ఇది ప్రాన్ మసాలా కదా. చూసారా, కారం, పసుపు అన్నీ యాడ్ చేశాక ఒక త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వద్దు, తక్కువ, జస్ట్ ఇలా. మసాలా చూసారా, ఇది స్టార్ పువ్వు, కొంచెం గరం మసాలా, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఏంటంటే కర్రీ అది టేస్ట్ బాగుంటుందండి. మసాలా, ప్రాన్ మసాలా అనేది చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, మసాలా ఇలా యాడ్ చేసేసుకోవాలి లాస్ట్లో. చూసారా, ఒకసారి కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే కలిపేసుకోండి. మసాలా వేసాక మళ్ళీ చేదు వస్తుంది కదా.